అనంతవనం అనే అడవిలో చిన్న నది ఒడ్డున బింబి అనే నత్త, చందా అనే చిన్న పక్షి జీవించేవి. పక్షి చందా ఎప్పుడూ ఆకాశంలో విహరిస్తూ, నత్త బింబితో రోజూ కలిసి మాట్లాడేందుకు ఒడ్డుకి వచ్చేది. నిదానంగా వాళ్ల మధ్య బంధం ఒక అపారమైన స్నేహంగా మారింది. ఒకరోజు నది ఒడ్డున ఇద్దరు మాట్లాడుకుంటుండగా అక్కడికి అగస్త్యుడు అనే వేటగాడు వచ్చాడు. మీదకు వలవేశాడు. పక్షి వలలో చిక్కుకొని ఏడవసాగింది. బింబి ఆ దృశ్యం చూసి చలించిపోయింది. దయచేసి నా స్నేహితిని విడిచిపెట్టు అని బింబి వేడుకుంది. దీనిని అమ్మితే నాకు బంగారం వస్తుంది. ఎలా వదులుతాను అన్నాడు వేటగాడు. నీకు బంగారమే కావాలా? ఒక్క నిమిషం వేచియుండు అంటూ బింబి నీటిలో మునిగి కొంతసేపటికి ఒక విలువైన మాణిక్యాన్ని తీసుకొచ్చింది. ఇది తీసుకో, దయచేసి నా స్నేహితిని వదిలేయి అని అంది. మాణిక్యాన్ని చూసిన వేటగాడు ఆశ్చర్యపోయాడు. వెంటనే చందాను వదిలేశాడు. ఇంటికి వెళ్లిన వేటగాడు కథ మొత్తం తన భార్యకు చెప్పాడు. ఆమె దురాశగా, ఇంకా మాణిక్యాలు దాగి ఉంటాయి, తిరిగి వెళ్ళి తీసుకురా అన్నది. వెంటనే వేటగాడు మళ్ళీ నత్త దగ్గరికి వెళ్ళి, నీ దగ్గరున్న మిగతా మాణిక్యాలన్నీ ఇవ్వు, లేదంటే మళ్ళీ చందానెత్తుకుపోతాను అని బెదిరించాడు. అప్పుడు బింబి శాంతంగా, సరే, కాని ముందు నీ చేతిలో ఉన్న మాణిక్యాన్ని ఒక్కసారి చూపించు. నేను అచ్చంగా అలాంటి మాణిక్యాల్ని తెస్తాను అన్నది. వేటగాడు ఒప్పి మాణిక్యాన్ని ఇచ్చాడు. బింబి అది తీసుకుని వెంటనే నేలమీద గుండుగుండులా పొరలు వేసుకుంటూ పారిపోతూ, నా స్నేహితురాలు ఇప్పుడే సురక్షితంగా దూరంగా వెళ్ళిపోయింది అని తను మనసులో అనుకొని వేటగాడికి అందకుండా పారిపోయింది.